సో చనిపోయిన ఏదైతే కణాలు ఉన్నాయో ఆ కణాలను బతికిస్తుంది, మళ్ళీ ఆ కణాలు పుట్టిస్తుంది, మళ్ళీ అది నార్మల్ చేస్తుంది అని చాలా మంది చెప్పారు. సో చాలా మందికి ఏంటంటే అది నిజమా కాదా అని చాలా మందికి డౌట్ ఉంటుంది. సో అది నేను నిజం చేయటానికి నేను చూపిస్తాను సార్. నిజంగా అసలు అది ఒక వండర్ అన్నమాట.
రజనీకాంత్ సార్ కనపడుతుందా? నేను షేర్ చేశాను, అదేనా?
అని నేను వదిలేదు సార్, నేను ఇక్కడ దీనిలో చూపిస్తాను, బ్యాక్ కెమెరా ఆన్ చేసి.
ఒకసారి చూడండి, స్క్రీన్ షేర్ అవుతుంది, అదో కాదు? ఆ ఫోటోనేనా?
సార్ నాకు కనపట్లేదు సార్ అది. ఎస్ ఎస్, అదే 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 సార్.
షేర్ మాట్లాడండి.
సో ఇది సార్ చూడండి సార్, కాలు పరిస్థితి ఎలా ఉందో, ఏ రకంగా ఉందో మీరు చూడండి. ఆ కాలు యాక్చువల్లీ ఏంటంటే కాలు మొత్తం నల్లబడిపోయింది సార్. సో దానిలో ఏంటంటే సెల్స్ అన్ని చనిపోయినాయి సార్. ఆ కాలు కూడా వాసన వస్తుంది సార్. ఇది సార్ పరిస్థితి. దగ్గర దగ్గర 6 హాస్పిటల్స్ తిరిగారు సార్. తర్వాత నెక్స్ట్ డే విజయవాడ వచ్చారు. విజయవాడ వచ్చిన తర్వాత కూడా తిరిగారు, ఎక్కడ కూడా అవలా. సో వాళ్ళ అబ్బాయి నాకు ఫ్రెండ్, అతను నాకు కాల్ చేశాడు. సార్ ఇలా మా ఫాదర్ కాల్ తీసేయాలంటున్నారు, మా ఇంట్లో చాలా బాధపడుతున్నాం మేమందరం కూడా, మా ఫాదరే మాకు ఆధారం సార్, మీరు ఏదైనా మీకు తెలిసిన డాక్టర్స్ చాలా మంది ఉన్నారు కదా సార్, ఎవరైనా కొద్దిగా నాకు హెల్ప్ చేసి పెట్టండి సార్ అని తెలిసిన వాళ్ళు ఉంటే అన్నారు. సరే సార్ మీరు ఇమీడియట్లీగా రండి మచిలీపట్నం రండి అన్నాం. సో మా ఫ్రెండ్ ఒక అతను డాక్టర్, అతని దగ్గరికి వెళ్ళిన తర్వాత ఇది చూసిన తర్వాత సో చాలా క్రిటికల్ కండిషన్. ఆల్రెడీ ఏంటంటే కాలు వాసన వచ్చేస్తుంది, ఆ కాలు మొత్తం వాసన వచ్చేస్తుంది, చాలా అసలు కాలు భయంకరంగా ఉంది. సో మేము ఆ నైట్ అంతా కష్టపడి దగ్గర దగ్గర 4 అవర్స్ సార్, దగ్గర దగ్గర 950 గ్రామ్స్ ఫస్ట్ తీసాం సార్ కాలు నుంచి. తీసిన తర్వాత మళ్ళీ పౌడర్ వేసి డ్రెస్సింగ్ చేసాం సార్. సో ఇది సార్ ఈ పరిస్థితి. తర్వాత 15 డేస్ తర్వాత, ఇది కాదు సార్ ఇంకో నెక్స్ట్ ఫోటో సార్, 15 డేస్ తర్వాత చూడండి మిరాకిల్ కాలు ఎలా అయిందో. ఇది కాదు సార్, ఇది కాదు సార్, దీనికి నెక్స్ట్ ఇంకో ఫోటో. ఎస్ ఇది సార్ కాలు పరిస్థితి చూడండి సార్. చనిపోయిన అది కాదు సార్, ఇదే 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 ఈ ఫోటో సార్. చూడండి సార్ 15 డేస్ తర్వాత రిజల్ట్. నేను చెప్పాను కదా సార్, చనిపోయిన కణాలు ఇది తిరిగి బతికిస్తుందా అన్న వాడికి ఇది కూడా సార్ ఇదే సమాధానం. చూడండి నల్లబడిపోయిన కాలు మొత్తం తెల్లబడిపోయింది. ఎక్కడైతే సర్క్యులేషన్ ఆగిపోయిందో, బ్లడ్ సర్క్యులేషన్ మొత్తం ఆగిపోయిందో, అది మళ్ళీ రీసర్క్యులేషన్ స్టార్ట్ అయింది. చూడండి మొత్తం రెడ్డిష్ కలర్ లోకి వచ్చేసింది. సో 15 డేస్ తర్వాత తీసిన ఫోటో సార్ ఇది. Next sir, next photo share చేయండి సార్. అది దీని ముందు ఇంతకు ముందు ఇంకో ఫోటో ఉంది సార్, వచ్చేయండి సార్. సార్ ఇది 25 డేస్ ఫోటో సార్. ఇది 25 డేస్ ఇది సార్ పరిస్థితి. సార్ నెక్స్ట్ ఫోటో ఇంకోటి షేర్ చేయండి సార్. సార్ ఇది 40 డేస్ సార్ ఈ ఫోటో.
సార్ ఇంకొక ఫోటో ఇది దీని తర్వాత నెక్స్ట్ షేర్ చేయండి సార్. దీని తర్వాత ఎస్ సార్ 60 days కి ఇతను సార్ నడుస్తున్నాడు సార్. ఆ కాలుతో ఉన్న అతన్ని నడుస్తున్నాడు సార్ 60 days కి సార్. ఇంక ఇంతకంటే ఇంకేం రిజల్ట్ కావాలి సార్ ఈ ప్రొడక్ట్ కి? ఎన్ని కోట్లు ఇచ్చినా కూడా మనం చేయలేం సార్. నిజంగా hats off to Cure Cell sir. ఇలాంటి ప్రొడక్ట్ మనం వాడుతున్నందుకు ప్రతి ఒక్కరు గర్వపడుతున్నాం సార్. ఇలాంటి కంపెనీలో వర్క్ చేస్తున్నందుకు, ఇలాంటి దాంట్లో మనం ఉన్నందుకు రియల్లీ చాలా గ్రేట్ సార్. ఆనందం వెల్లివిరిసింది సార్. నేను వెళితే ఇంటి పాది నా కాళ్ళు పట్టుకుని దండం పెట్టేది సార్. ఇవాళ మా ఫాదర్ నిలబడ్డాడు, మా ఫాదర్ నడవగలుగుతున్నట్టే కారణం మీరే సార్. సార్ సో.